Hi, hello, welcome back to MEDHAS B N TV. So friends, ఈరోజు అయితే మన గెస్ట్ ఎవరంటే సార్ పేరు వచ్చేసి పి అంజిలయ్య సారు. సార్ వాళ్ళ ఊరు వెంకట్రెడ్డిపల్లి గ్రామం, మహమ్మదాబాద్ మండలం, మహబూబ్ నగర్ డిస్టిక్ అండి. సో సార్ వచ్చేసి కానిస్టేబుల్గా వర్క్ చేసి ఎస్ఐగా అయితే రిటైర్ అయ్యారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సో మనం సార్ గురించి వివరాలను అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ గురించి వివరాలను తెలియజేయండి సార్.
నా పేరు పి అంజలయ్య, మాది వెంకటరెడ్డిపల్లి గ్రామము, మహమ్మదాబాద్ మండలము, మహబూబ్నగర్ డిస్టిక్. మేము చాలా బీద కుటుంబం చూసిన నేను చిన్ననాటి నుంచి మేము చాలా గరీబ్ వాళ్ళము. మాకు తినడానికి కూడా తిండి లేకుండేది. అప్పుడు మేము పొద్దున స్నానం అంతా కూలి పోవాలి, సాయంకాలం తిరిగి వచ్చి కొనుక్కొని వచ్చి ఏదో తినాలి అంతే. అప్పుడు అన్నం దొరకాలంటే కూడా చాలా కష్టము.
సార్, ముందుగా మీరు మన ఈ డిపార్ట్మెంట్లో మీరు ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చారా, లేదంటే మీకే అనిపించిందా?
లేదమ్మా, నేను నా సొంతంగా నేను డిపార్ట్మెంట్కు నేను ఎక్కడ తిరిగి నేను ఏదో గవర్నమెంట్ జాబ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చిన. నేను వచ్చి నేను హైదరాబాద్కు పోయి హైదరాబాద్ లోపల నేను నాకు అసలు అప్పుడు పోవడానికి కూడా నాకు చాలా ఇబ్బందికరం ఉండేది. పోవడానికి ఛార్జీలు కూడా లేకుంటే కష్టం చేసుకొని, కూలి కష్టం చేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకొని ఆ వీటితోటి కిరాయిలు పెట్టుకొని పోయి హైదరాబాద్లో పోయి నేను అట్లా 5-6 సార్లు పోయినా కానీ నన్ను రిజెక్ట్ చేసిండ్రు. రిజెక్ట్ చేసినందుకు తర్వాత నాకు హైదరాబాద్లో స్థానికంగా ఉండి లేబర్ పని చేసుకుంటూ ఉండి ఉన్నప్పుడు నాకు ఈ సిమెంట్ పడదాకా చేతులన్నీ ఖరాబ్ అయిపోయి రక్తాలు కారుతుంటే అదే సమయం లోపల SP superintendent of police office లోపల కానిస్టేబుల్గా రిక్రూట్మెంట్ జరుగుతుంటే నేను పోయినాను. పోయి ఇంతకు ముందు జరిగినట్లు 5-6 సంవత్సరాలు 5-6 సార్లు నేను రిజెక్ట్ అయ్యాను కాబట్టి నేను డైరెక్ట్ ఏం చేసినంటే ఎవరికి చెప్పకుండా డైరెక్ట్ ఎస్పీ గారి చెంబర్లోకి వెళ్ళిపోయాను. నేను పోయి ఎస్పీ గారికి నా ప్రాబ్లం అంతా చెప్పుకున్నాను, నా పరిస్థితి గురించి చెప్పుకొని ఆ చేతులు కూడా చూపెట్టిన, రక్తాలు గారి చేతులు చూపెట్టిన. అప్పుడు ఎస్పీ గారు అక్కడ ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటున్నాడో ఆ ఆఫీసర్ను లోపలికి పిలుచుకొని, ఏం లేదయ్యా, ఈయన ఇమీడియట్ మీరు సెలెక్ట్ చేసుకోండి, మెజర్మెంట్ తీసుకొని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పిండు. అయితే ఆ లోపల నన్ను బయటకు పంపి తీసుకొని వచ్చి ఆర్ఐ గారు నన్ను మెజర్మెంట్ తీసుకున్నాడు. తీసుకొని మెజర్మెంట్లో ఫిట్ అయిన తర్వాత, బాబు నీకు 1 మంత్ లోపల నీకు కాల్ లెటర్ వస్తుంది, నువ్వు అప్పుడు ట్రైనింగ్ పోదు, అంబర్పేట ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ పంపిస్తామని చెప్పిండు. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చేసినాను. ఊరు వచ్చిన తర్వాత మాకు 1 మంత్ లోపల నాకు ట్రైనింగ్ వచ్చింది. అప్పుడు నేను అంబర్పేటలో 9 నెలలు కానిస్టేబుల్గా ట్రైనింగ్ చేసిన. నేను చేసిన తర్వాత అప్పుడు నాకు మళ్ళీ పోస్టింగ్లు ఇచ్చారు. 9 నెలల తర్వాత పోస్టింగ్లు ఇచ్చారు. అయితే నాది పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ యాచారం, ఇబ్రహీంపట్నం తాలూకా యాచారం.
ఆయన ఎస్పీ గారి పేరు రామలింగేశ్వరరావు గారు, ఐపీఎస్ ఆఫీసరు. ఆయన చెప్పిన తర్వాత నన్ను చెప్పేసినాడు. నేను అప్పుడు నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు.
సార్, మరి ముందుగా మీ విద్యాభ్యాసం మొత్తం ఏ ఊర్లో జరిగింది సార్?
అమ్మ, నా విద్యాభ్యాసం మొత్తం మా నేటివ్ ప్లేస్ వెంకటరెడ్డిపల్లిలో పని జరిగింది. అప్పుడు ప్రైమరీ స్కూల్ అక్కడ వెంకటరెడ్డిపల్లిలో ప్రైమరీ స్కూల్ చదువుకున్న తర్వాత నెక్స్ట్ మహమ్మదాబాద్కి వచ్చిన. మహమ్మదాబాద్ గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నాను నేను. గర్ల్స్ హై స్కూల్లో 5th వరకే ఉండేది అక్కడ. ఆ తర్వాత 6th class నుంచి హై స్కూల్కి వచ్చిన. మహమ్మదాబాద్ హై స్కూల్ నుంచి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాం మహమ్మదాబాద్లో. ఇంకా మాకు పై చదువులు చదవడానికి మాకు మా స్తోమత లేదు కాబట్టి నేను చదువుకోలేదు. నేను 10th వరకే చదువుకున్నాను నేను.
Okay sir. Sir, ముందుగా మీరు ఏ సంవత్సరంలో ఈ జాబ్లో జాయిన్ అయ్యారు సార్?
అమ్మ, నేను 14/10/1977లో నేను ఈ జాబ్లో సెలెక్ట్ అయ్యానమ్మా.
సార్, మీ ఫస్ట్ పోలీస్ స్టేషన్ ఏది సార్?
నా ఫస్ట్ పోలీస్ స్టేషను ఇబ్రాహీంపట్నం తాలూకా యాచారం పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా వర్క్ చేసినానమ్మా.
యాచారం. సార్, ఇప్పుడు మనకి డిపార్ట్మెంట్ అంటేనే చాలా క్రిటికల్గా ఉంటాయి సార్ ఈ జాబ్స్ అయితే. సో మీరు రిస్క్తో కూడుకున్నది కదా సార్. సో మీరు దాన్ని ఎలా ఫేస్ చేసేవారు సార్?
అవును. ఎలా పే చేసి అంటే మేము ఆఫీసర్స్ ఏ డ్యూటీలు చెప్పినా ఆ డ్యూటీ మేము సక్రమంగా చేసుకునేది. అప్పుడు మేము కానిస్టేబుల్ ఉన్నప్పుడు నైట్ పెట్రోలింగ్లను, ఈ ఏమన్నా బందోబస్తులు అవి ఉంటే మేము ఆ జాబులు సక్రమంగా చేసుకొని మా డ్యూటీలు మేము చేసుకొని ఉండేదాము మేము కానిస్టేబుల్ లెవెల్లో.
ఫస్ట్ ముందుగా కానిస్టేబుల్.
ఫస్ట్
సార్, మీ పీరియడ్లో అంటే మీరు వర్క్ చేస్తున్నప్పుడు ఎట్లాంటి ప్రాబ్లమ్ని మీరు ఫేస్ చేసేవారు సార్? దాని గురించి వివరించండి.
మా పీరియడ్లో ఇప్పుడు ఏదైనా కేసులు వచ్చి అంటే నాకు ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు అమ్మ మేము నేను అప్పుడు నేను కానిస్టేబుల్గానే ఉన్నాను. నేను అప్పుడు నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను కాబట్టి నాకు అప్పుడు హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ ఇచ్చి నన్ను మళ్ళీ ఇక్కడ నుంచి యాచారం పోలీస్ స్టేషన్ నుంచి శంషాబాద్ పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ చేసిండు మా ప్రమోషన్ ఇచ్చి.
మొత్తం ఎన్ని పోలీస్ స్టేషన్స్లో మీరు వర్క్ చేశారు సార్?
నేను మొత్తం 11 పోలీస్ స్టేషన్లో పనిచేసినానమ్మా.
మీరు మరి ఎట్లా ఫేస్ చేసేవారు సార్ ఏదైనా ఒక క్రిటికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు?
క్రిటికల్ ప్రాబ్లం వస్తే మేము పోయి జనాల్లో వాళ్ళకు మాట్లాడి వాళ్ళకు సంజాయించి వాళ్ళకు ఈ చట్టం గురించి వాళ్ళకు అవగాహన చెప్పిన తర్వాత వాళ్ళను సంజాయించి నచ్చజెప్పి వచ్చేవాళ్ళం మేము, క్రైమ్ కాకుండా.
కల్పించి. క్రైమ్ కాకుండా ముందే వాళ్ళకి
నచ్చజెప్పి వచ్చేది మేము.
సార్, ఇప్పుడు మీరు వర్క్ చేసేటప్పుడు సో మీ పై ఆఫీసర్ల నుండి మీరు ఎలాంటి ఒత్తిడి మీకు ఉండేది? అండ్ వాళ్ళు మీతో బాగానే బిహేవ్ చేసేవాళ్ళ ఎట్లా సార్?
అమ్మ, మన పనిని బట్టి ఆఫీసర్లు వాళ్ళు కూడా అర్థం చేసుకునేవాళ్ళు.
ఉమ్,
ఎవరు పని చేస్తారో ఎవరు పని చేయరు అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకొని పని చేసిన వాళ్ళకేమో మంచి క్యారెక్టర్ ఉండేది, వాళ్ళకి ప్రమోషన్లు రివార్డులు అవే ఉండేటివి.
ఉమ్,
పని చేయని వాళ్ళకు ఛార్జ్ మెమోలు వచ్చేటివి.
ఉమ్,
అది మాత్రం ఆఫీసర్లు అది గ్రహించి చేసేవాళ్ళమ్మ వాళ్ళప్పుడు.
ఉమ్. సార్ మీకు ఎట్లా సార్, మీకు కానీ ఏమైనా మెమోస్ అవి ఏమైనా వచ్చినాయా సార్?
నాకు సర్వీస్లో ఇంతవరకు నాకు ఒక ఛార్జ్ మెమో కానీ ఒక ఇంత ఆబ్సెంట్ కూడా కాలేదమ్మా. నా రిటైర్మెంట్ అయ్యేంత వరకు నేను ఒక ఆబ్సెంట్ కూడా కాలేదు డ్యూటీకి.
అవునా సార్, చాలా చాలా గ్రేట్ సార్ అసలు. ఒక థీఫ్ అంటే ఒక దొంగ అయినా సరే, సో మీరు వాళ్ళను గురించి వాళ్ళ ఆధారాలను మీరు ఎట్లా కలెక్ట్ చేసేవాళ్ళు? అండ్ విట్నెస్లైనా I విట్నెస్లైనా ఆ కేసుని సంబంధించి మీరు మొత్తం ఆ కేసుని ఎట్లా డీల్ చేసేవాళ్ళు సార్? ఒకవేళ డీల్ చేసిన తర్వాత మీరు ఆ వ్యక్తికి శిక్ష పడేలా ఎట్లా చేసేవారు సార్?
మా పోలీస్ స్టేషన్కు ఒక కంప్లైంట్, ఒక దొంగతనం కేసు వచ్చిందనుకోండి.
ఉమ్,
దొంగతనం కేసు వస్తే మొదలు మేము ఆ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఆ ఎఫ్ఐఆర్ కాపీలను కోర్టుకు పంపిస్తాము.
ఉమ్,
ఎఫ్ఐఆర్ కాపీలను పంపించిన తర్వాత అప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం.
ఉమ్,
అది దొంగతనం సీన్ ఆఫ్ అఫెన్స్కి పోతాం, నేరస్థలానికి పోతాం.
ఉమ్, ఉమ్,
పోయి అక్కడ ఇల్లుని ఎక్కడ దొంగతనం ఏంది మొత్తం సీన్ అబ్జర్వ్ చేస్తాం. సీన్ ఆఫ్ అఫెన్స్ పంచనామా రాసుకుంటాము. రాసుకొని అక్కడ ఏంటి ఎవరైతే విక్టిమ్ ఉన్నారో, ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేసుకుంటాము. పంచనామా చేసి పంచుల సంతకాలు తీసుకుని పంచనామా తీసుకొని వచ్చి మళ్ళీ వచ్చిన తర్వాత ఇప్పుడు క్రైమ్ కార్డ్స్ అన్నీ చుట్టుముట్టు పోలీస్ స్టేషన్లకు ఇట్లా జరిగిందని చెప్పి వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తాం.
ఉమ్,
ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ మనకి ఏమి ఇంటిమేషన్ లేకపోతే ఎవరైనా సస్పెక్ట్స్ ఉంటారు, అనుమానస్తులు ఉంటారు.
ఉమ్,
అనుమానస్తులను తీసుకొచ్చి మనము పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి ఇంటరాగేషన్ చేసి వాళ్ళని అడిగి చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు కన్ఫ్యూజ్ ఒకవేళ చేసినట్లుంటే, వాళ్ళు అఫెన్స్ చేసినట్లుంటే, వాళ్ళు కన్ఫ్యూజ్ అంటే వాళ్ళు ఒప్పుకుంటే కనుక వాళ్ళని ఒప్పుకోని పంచనామా రాసి, ఇద్దరు పంచుల ముందర ఒప్పుకొని పంచనామా రాసిన తర్వాత అటు నేరస్తుని కోర్టుకు రిమాండ్ చేసి పంపిస్తాం. పంపించిన తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ మన పరిశోధన కంప్లీట్ అయిన తర్వాత అటు నేరస్తుని మీద పనిష్మెంట్ చేయడానికి మేము ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం కోర్టులో.
ఉమ్,
కోర్టులో ఫైల్ చేసిన తర్వాత అప్పుడు ఆ కోర్టుకు మనం ఎవరెవరైతే విట్నెస్ ఉన్నారో, పోగొట్టుకున్న వాళ్ళు, మిగతా చూసిన వాళ్ళు, పంచిన వాళ్ళందరినీ కోర్టులో తీసుకుపోవాలని ప్రొడ్యూస్ చేసి వాళ్ళతోటి సాక్ష్యాలు ఇప్పిస్తాం కోర్టులో.
ఉమ్,
ఇప్పించిన తర్వాత ఆ సాక్ష్యాలను బట్టి మేజిస్ట్రేట్ గారు ఒకవేళ ఆయనకు నమ్మకం అనిపిస్తే, అతను కేసు కింద ప్రూవ్ అయితే అతనికి దానికి సరిపోయిన శిక్ష ఆయన విధించి పంపిస్తే జైలుకు పంపిస్తాడు, లేకపోతే వార్నింగ్ ఇచ్చి పంపిస్తాడు, లేకపోతే కేసు ఏం ఆ ఆధారం లేకపోతే కొట్టేస్తాడు కేసు.
ఉమ్,
అంతవరకేనమ్మా.
సార్ ఇంకా మీరు చెక్ పోస్టులలో ఎక్కడైనా వర్క్ చేశారా సార్?
లేదమ్మా, చెక్ పోస్ట్ నా సర్వీసులు ఎక్కడ చేయలేదు.
సార్ కొన్ని ఏరియాస్ నక్సల్స్ ప్రభావం అయితే ఉండేది సార్. సో అలాంటి ఏరియాస్లో మీరు ఏమైనా వర్క్ చేశారా సార్?
చేయలేదమ్మా, నక్సల్స్ ఏరియాలో మాత్రం ఎలాంటి డ్యూటీలు చేయలేదు నేను.
సార్ మీరు మొత్తం ఎన్ని పిఎస్లలో వర్క్ చేశారు సార్?
మొత్తం 11 పోలీస్ స్టేషన్లో పనిచేసినామ్మా నేను.
సార్ అన్ని పోలీస్ స్టేషన్లలో మీరైతే వర్క్ చేశారు కదా, సో ఏ పోలీస్ స్టేషన్ ఎక్కువగా క్రిటికల్ అనిపించింది సార్ మీకు? హార్డ్ వర్క్గా ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో అనిపించింది సార్?
అమ్మా నాకు ఒక 3 పోలీస్ స్టేషన్లు కొంచెం క్రిటికల్ అనిపించిందమ్మా.
చెప్పండి సార్.
ఒకటి ఫస్ట్ పోలీస్ స్టేషన్ వచ్చేసి ఇది పెద్దేముల పోలీస్ స్టేషన్ ఒకటి. పెద్దేముల పోలీస్ స్టేషన్లో అక్కడ హిందూ ముస్లింలది ఒకటి గొడవ జరిగింది. అక్కడ హిందూ ముస్లింల గొడవ జరిగింది. అక్కడ జరిగినప్పుడు అక్కడ నేనే ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ నేనే ఉన్నాను. అయితే ఇక్కడ స్పాట్కి పోవడానికి కూడా ఎవరు లేరు. ఇమ్మీడియట్ నేను స్పాట్కి పోయి సంబంధిత ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేసిన. ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు. ఎంఆర్ఓ గారు వచ్చి అందరం పోయి సీన్ల జనాలందరినీ వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళని పంపించిన కానీ ఆగలేదు. అప్పటికి కొట్లాటలు, గొడవలు, కొట్టుకోవడం అవన్నీ జరిగినాయి. స్టాప్ లేదు. స్టాప్ లేకపోతే ఇబ్రాహిం మా తాండూరు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి కానిస్టేబుల్లను, ఎస్ఐలను, ఆఫీసర్లతో వచ్చిండ్రు. వచ్చి వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చజెప్పి అది చేసిన తర్వాత కొంచెం కూల్ అయింది. కూల్ అయిన తర్వాత ఈ విషయం అందరికి మా పై అధికారులకు, డిఎస్పీకి, సిఐకి, ఎస్పీ గారికి అందరికీ ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళందరూ వచ్చారు హైదరాబాద్కి వెళ్ళి. వచ్చి వాళ్ళు మొత్తం ఊరినంతా చూసి ఆ మసీదుకు ప్లస్ అది వచ్చిందంటే గొడవ ఒక హనుమాన్ టెంపుల్ కాడ మసీద్ కాడ వచ్చింది గొడవలు. ఆ గొడవలల్లో వీళ్ళు ప్లస్ హిందువులు ముస్లింలు కొంచెం గొడవ పడ్డారు. అది గొడవ పడితే ఇంకా దాని గురించి కొట్లాటైతే మేము ఆన్ the స్పాట్లో పోయి కొంచెం కంట్రోల్ చేసినాం. అక్కడ చేసిన తర్వాత అప్పుడు అక్కడ పోలీస్ స్టేషన్ అన్ని మొత్తం ఏఆర్ ఫోర్స్ని పిలిపించి అక్కడ ఎక్కడైతే గొడవలు జరిగినామో అక్కడ పికెట్లు పెట్టినాము. పికెట్లు పెట్టి ఊరు లోపల కూడా ఒక నెల ఒక 1 మంత్ వరకు పోలీస్ పికెట్ పెట్టేసినాం. పెట్టేసిన తర్వాత అప్పుడు కూలింగ్ అయింది. అప్పుడు అందరినీ ఎవరెవరైతే అఫెన్సులు చేసినారో వాళ్ళందరి మీద కేసులు బుక్ చేసి వాళ్ళందరినీ కోర్టుకు పంపించినాం. పంపించి మళ్ళీ రెండు పార్టీలను కూడా ఆ 107 కేసు 107 పెట్టి వాళ్ళు ఆర్టీఓ కోర్టు కూడా తిప్పేసిన వాళ్ళు. తిప్పిన తర్వాత అవి మరి ఇక ఆ తర్వాత కేసులు ఏమైనా మేము అక్కడి నుంచి మేము ట్రాన్స్ఫర్ అయిపోయినాం. అక్కడ నుంచి ఆ కేసులు అది ఏమైంది తెలియదు అక్కడ ఇక. ఆ తర్వాత ఇంకొకటి, నేను ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేసేటప్పుడు నళిని అనే అమ్మాయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ తీసుకొని వచ్చిందమ్మా. అది ఆ ప్లేస్ నా సెక్టర్కి వస్తుంది, అది నా సెక్టర్లోకి వస్తుంది. అది వాళ్ళు నా దగ్గరికి వచ్చి, సార్ ఇట్లా నా భర్త నన్ను కష్టపెడుతున్నాడు, నన్ను హరాస్మెంట్ చేస్తున్నాడు, నా మీద కిరోసిన్ పోస్తున్నాడు, అది పోస్తున్నాడు అని చెప్తే సరే అని చెప్పి వాళ్ళని పిలిపించిన, భర్తను వాళ్ళ అత్తను వాళ్ళ మరుదులను అందరిని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి, ఫస్ట్ కౌన్సిలింగ్ ఇచ్చి పంపించాను నేను. పంపించిన తర్వాత వాళ్ళు మరి ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత ఆమెను బాగా కొట్టి బజార్లో తీసుకు ఈడ్చుకొచ్చి ఆమెను కిరోసిన్ పోసి ఆమెను హరాస్మెంట్ చేస్తుంటే అక్కడ మా బీట్ కానిస్టేబుల్ ఉండే, అక్కడ బీట్ కానిస్టేబుల్ ఉండి ఫోన్ చేశారు, సార్ ఇట్లా జరుగుతుందంటే నేను మా మొబైల్ పోలీస్ మొబైల్ ఇచ్చి పంపించిన అక్కడికి. పంపిస్తే ఆ పోలీస్ మొబైల్ అమ్మాయిని తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత ఆమె మీద కంప్లైంట్, ఆమె దగ్గర కంప్లైంట్ తీసుకున్నాను నేను. తీసుకొని ఎవరైతే హరాస్మెంట్ చేసినారో వాళ్ళందరినీ పోలీసు అదే రాత్రి పోలీసుని పిలిపించి ఈమెతోటి కంప్లైంట్ తీసుకొని కంప్లైంట్ మీద కేసు కట్టినాను. 498Aలో కేసు కట్టినాను. కేసు కట్టిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఆ ఊరు వాళ్ళు పెద్ద మనుషులు వచ్చి మేము మాట్లాడతాం సార్, చేస్తాం సార్ అంటే సరే మంచి అని చెప్పి భార్యను భర్తను వాళ్ళ అందరినీ వాళ్ళ అతని పెద్ద మనిషి జామీన్ మీద పంపించేసిన ఇంటికి. పంపించిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఈమె రమ్మని చెప్తే వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కు నా ఎదురుగానే అమ్మాయి టీం కూర్చున్నది, నళిని అంటే అమ్మాయి కూర్చుంటే భర్త కూడా అతను రాజేంద్ర నగర్ డిపోలో ఆర్టీసీ కండక్టర్ ఆయన. ఆ భర్త వచ్చి భార్యను మా ఎదురుగానే ఆమెను కొట్టడం చేయడం జరుగుతుంది. మేము అందరం లేచి ఎందుకు వస్తున్నది నచ్చ చెప్పనీకి పోయి అతను విడిపోయకపోతే అతని గోరు ఉంటుంది కదా, ఆ గోరు ఆయన కన్నుకి గుచ్చుకుపోయింది.
ఎవరికన్నా సార్?
ఈ అమ్మాయి భర్త కన్నుకు.
అమ్మాయి ఎవరు సార్? మన పోలీస్ వాళ్ళు?
అతనిదే గోరు, అతనికే తగిలింది కన్నుకు, కన్ను డ్యామేజ్ అయింది.
అతని గోరే అతనికి ఓకే సార్. ఓ ఓకే సార్.
కన్ను డ్యామేజ్ అయిన తర్వాత అతన్ని ఇమీడియట్ హాస్పిటల్ పంపించినాము. పంపించిన తర్వాత అతను హాస్పిటల్ పంపిస్తే అక్కడ ఆపరేషన్ చేసిండ్రు ఆయన. ఏది మన ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసిండ్రు. చేసిన తర్వాత ఏమైందంటే ఆపరేషన్ అయిన తర్వాత ఒక 3 రోజులు ఉంచుకున్నారు హాస్పిటల్లో. ఉంచుకున్న తర్వాత ఆయనను డిశ్చార్జ్ చేస్తామంటే అప్పుడు డబ్బులు ఇక డబ్బులు కూడా కట్టేసినాం, మేమే కట్టేసినాం డబ్బులు, 40,000 డబ్బులు మేమే కట్టేసినాం. అది కట్టేసి అతన్ని కట్టిన తర్వాత అతను ఏం చేసినా డిశ్చార్జ్ చేసిన తర్వాత సార్ మేము సార్ కాంప్రమైజ్ చేసుకున్నాం సార్, నేను అట్లా ఏదో వచ్చి వాళ్ళకు నచ్చ చెప్పిన తర్వాత మంచి సార్ అన్న పోయారు. పోయి వాళ్ళు నా మీద హ్యూమన్ రైట్స్లో మానవ హక్కుల దాని మీద నా మీద కేసు వేసారు. ఇట్లా ఎస్ఐ వాళ్ళందరూ నన్ను కొట్టడం వల్ల నా కళ్ళు డ్యామేజ్ అని చెప్పి నా మీద హ్యూమన్ రైట్స్లో కేసు వేసారు. నాకు 10 లక్షల రూపాయలు కావాలి, నా ఆర్టీసీ కండక్టర్ను నేను జాబ్ చేయలేకపోతున్నా అని చెప్పి నా మీద కేసు వేసారు. కేసు వేసిన తర్వాత అటు విషయం మా సుపీరియర్ ఆఫీసర్ అందరికి చెప్పినాను నేను, డిఎస్పీ గారికి అందరికి చెప్పినాను.
ఉమ్,
చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేసినారంటే సరే మంచిదని చెప్పి దాని మీద ఆ కేసు నుంచి మాకు నోటీసులు వచ్చినాయి ఇక్కడ మా డిఎస్పీ గారికి, ఇట్లా మీ ఎస్ఐ గారి మీద ఇట్లా కంప్లైంట్ వచ్చింది, మరి మీరు ఏం చేస్తారని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని చెప్పి 3 డేస్ టైం పెట్టి ఇచ్చారు మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ 3 డేస్ లోపల మేము అతని మీద ఒక 2-3 కేసులు పెట్టినాం మొత్తం ఆమె మొగన్ మీద పెట్టి ఇటు కేసులు పెట్టినామని చెప్పి మొత్తం మేము దానికి రిప్లై మొత్తం తయారు చేసి మేము హ్యూమన్ రైట్స్ కోర్టులో మేము సబ్మిట్ చేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తప్పేం లేదు, ఇట్లా జరిగింది, ఆయనకన్నా ఆయనకి గుచ్చుకున్నది, భార్య ఇట్లా హరాస్మెంట్ చేసిండు, వాళ్ళు ఇట్లా పెట్రోల్ పోసి తగ్గేయనికి పోయిండు, పోతే ఇట్లా జరిగింది, కేసు కట్టినాము అని చెప్పి మేము కేసు పెట్టి అది చేస్తే ఆ మొత్తం ఆయన చేసిన పనులన్నీ మేము రికార్డు తీసుకుపోయి కోర్టులో హ్యూమన్ రైట్స్ కోర్టులో మేము సబ్మిట్ చేసాము.
ఉమ్.
సబ్మిట్ చేస్తే అప్పుడు ఆ హ్యూమన్ రైట్స్ కోర్టు ఏం చేసిందంటే అతని మీద కేసులు ఉన్నాయి కాబట్టి మీరు పోలీసు వాళ్ళ మీద అబద్ధం కేసు పెట్టిందని చెప్పి నా మీద ఉన్న కేసును కొట్టేసిండ్రు, కోర్టు కొట్టేసింది.
Okay sir.
కొట్టేసిన తర్వాత నేను అటు జడ్జిమెంట్ కాపీ తీసుకుపోయి మా పై అధికారులకు, కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి అందరికీ కాపీ ఇస్తే వాళ్ళు తీసుకుపోయి మరి ఈ టైం లోపల ఏం చేసినారంటే ఈ ఎవరైతే
ఉమ్, ఉమ్, ఉమ్.
నేరస్తుడు ఉన్నాడో అతని తమ్ముడు కంప్లైంట్ ఇచ్చిండు, మా ఎస్ఐ గారు ఇట్లా మా తమ్ముడిని కొట్టిండు కాబట్టి, మా అన్నని కొట్టిండు కాబట్టి అతని మీద కేసు పెట్టాలని చెప్పి మళ్ళీ నా మీద ఒక కేసు ఇచ్చింది పోలీస్ స్టేషన్లో.
మళ్ళీ సెకండ్ టైం. అదే. ఉమ్,
అయితే నా మీద కూడా పోలీస్ స్టేషన్లో కేసు కట్టిండ్రు, నా మీద 324లో కేసు కట్టిండ్రు.
ఉమ్, ఉమ్,
కేసు కట్టిన తర్వాత ఈ కేసు నేను ఏదైతే సబ్మిట్ చేసిన ఉమెన్ రైట్లు నా మీద కేసు కొట్టేసిన తర్వాత నా మీద పెట్టిన కేసును కూడా పోలీసు వాళ్ళు క్లోజ్ చేసిండ్రు.
ఉమ్, ఉమ్,
క్లోజ్ చేసిండ్రు, అయిపోయింది అంతవరకు ఇంకా అయిపోయింది. వాళ్ళ దారిలో వాళ్ళు పోయినారు, మా దారిలో మేము వచ్చేసినాం, ఇంకేం లేదు.
ఉమ్. చాలా పెద్ద ప్రాబ్లం సార్ మీకైతే అది.
నేను 1984 లేదా 85 సంవత్సరం లోపల ఎన్టీ రామారావు గారి డిజాల్వ్ అయినప్పుడు నాదెండ్ల భాస్కరరావును ఆపద్ధర్మ సీఎంగా పెట్టినప్పుడు, సీఎం పెట్టినప్పుడు టీడీపీ పార్టీ వాళ్ళంతా స్టూడెంట్స్ ఏం చేసినంటే శంషాబాద్ నేషనల్ హైవే రోడ్డు మీద ధర్నా చేసినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ధర్నా దగ్గర మాకు పికెట్, నాకును నేను హెడ్ కానిస్టేబుల్ అప్పుడు నాకు ఒక నలుగురు కానిస్టేబుల్ వచ్చి అక్కడ మాకు పికెట్ పెట్టారు.
ఉమ్, ఉమ్,
పెడితే మొత్తం వీళ్ళు కూర్చోవడం వల్ల మొత్తం ట్రాఫిక్ అంతా ఒక కిలోమీటర్ వరకు జామ్ అయిపోయింది.
ఉమ్,
ఆ జామ్ అయిపోయినందుకు వాళ్ళని పోయి ఎంత బతిమలాడినా వాళ్ళు అక్కడి నుంచి లేవకుండా ఉన్నారు. నేను ఈ విషయాన్ని మొత్తం పై ఆఫీసర్లకు చెప్పినాను, మా సిఐకి ఎస్ఐలకు అందరికీ చెప్పినాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా వచ్చిండ్రు. వచ్చి వాళ్ళు కూడా బతిమలాడినా కన్నా వాళ్ళు అక్కడి నుంచి లేవలేదు.
ఉమ్,
లేవకుండా మాతో ఆర్గ్యుమెంట్ చేసి అందులోకి వెళ్ళి పిల్లలు రాళ్ళు తీసుకొని మమ్మల్ని మా మీద పోలీసు వాళ్ళ మీద అటాక్ చేశారు. అటాక్ చేస్తే మా పోలీసు వాళ్ళు ఏం చేశారంటే TR fire open gas, TR gas open చేశారు.
ఉమ్,
ఆ గ్యాస్ ఓపెన్ చేయడం వల్ల గ్యాస్ అంతా మేము మా ఎదురుగా గాలి కిందకు ఉన్నందుకు మా మీదకి వచ్చింది అంత కళ్ళలకు.
ఉమ్,
వచ్చేసరికి మేమందరం మళ్ళీ వెనక్కి తిరిగి పారిపోతున్నాం.
ఉమ్,
పారిపోయేసరికి మళ్ళీ వాళ్ళు మా ఎంబడి పడ్డారు. మా ఎంబడి మళ్ళీ మేము తిరిగి మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి మరి వాళ్ళు లాఠీ చార్జ్ చేయడానికి పోయే వరకల్లా అంతా దెంకపోయారు.
ఉమ్, ఉమ్,
దెంకపోయేసరికి వాళ్ళందరూ వచ్చి పోలీస్ స్టేషన్ మీద వచ్చి అటాక్ చేసి మా ముందు పోలీస్ స్టేషన్ తగలబెట్టేశారు.
ఉమ్, ఉమ్,
తగలబెట్టేసి పైన ఉంటుంది పోలీస్ స్టేషన్ మా ఆఫీసు, పైకెక్కి VHF set అంతా వైర్ ఇలా డ్యామేజ్ చేశారు.
ఉమ్, ఉమ్,
డ్యామేజ్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మా ఎస్పీ గారికి అందరూ ఫోన్ చేసి ఎస్పీ గారు వాళ్ళందరూ వస్తుంటే వీళ్ళు నాలుగు దిక్కుల ఊరు గ్రామానికి నాలుగు దిక్కుల పోలీస్ వెహికల్స్ రాకుండా రాళ్ళు పెట్టి మొత్తం అడ్డగించారు మొత్తం.
ఉమ్,
తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి ఆ రాళ్ళను తీసుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్లకు వచ్చి ఆ కేసులలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో పోలీస్ స్టేషన్ తగలబెట్టిన కేసులలో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి కోర్టుకు పంపించేశారు.
ఉమ్, ఉమ్.
అది దాని లోపల అప్పుడు మేము ఎవరెవరైతే డ్యూటీలో ఉన్నామో రోడ్ల మీద డ్యూటీలో మేము అప్పుడు సిఐలు ఎస్ఐలు మేమందరం ఉన్నాం కదా.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
అప్పుడు మమ్మల్ని అందరినీ ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడి నుంచి మాకు మా పోలీస్ స్టేషన్ నుంచి వేరే పోలీస్ స్టేషన్లకు మాకు ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్.
అంతే.
చాలా క్రిటికల్ ప్రాబ్లమ్ సార్ ఇట్లాంటివి అయితే. క్రిటికల్ ప్రాబ్లమ్స్ ఇవైతే.
చాలా క్రిటికల్. అక్కడ దెక్కపోయినాము, కళ్ళలో మంటలు వేస్తుంటే దెబ్బలలో పడి.
అదే అదే సార్. సార్ ఇప్పుడు మీరు ఇన్ని ఇయర్స్గా సర్వీస్ అందించారు కదా సార్, ఇంకా మీరు మీ ఫ్యామిలీ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు సార్ ఇన్ని ఇయర్స్లో?
అమ్మా మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే ఇక మాకు ఉండేటువంటి పొద్దుగాల లేస్తే ఇక్కడ పోలీసు ఉద్యోగం మాది.
అవును సార్.
దేనికైనా మేము ఏ రాత్రి అయినా ఏ రాత్రి పిలిస్తే పోవాల్సిందే, పగలు పిలిస్తే పోవాల్సిందే. మాకు టైం మీద భోజనం ఉండేది కాదు, టైం మీద నిద్ర ఉండేది కాదు.
ఉమ్,
ఒక చుట్టాలు కానీ ఫంక్షన్లు కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో నా సమస్యనే కాదమ్మా, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ సంగతి చెప్తున్నా, వాళ్ళకి ఇటువంటివి ఎలాంటివి ఉండవు.
ఉమ్,
ఇక డ్యూటీ డ్యూటీ అంతే, డ్యూటీ వరకే.
ఉమ్, ఉమ్,
లీవ్ కరెక్ట్ టైం ఇన్ టైం మీద మనకు లీవులు కూడా దొరక అవసరం ఉంది అనుకుంటే, అంత ఎమర్జెన్సీ ఉంటే తప్ప వేరే దాంట్లోకి మాత్రం ఏమీ దొరకదు, లీవులు దొరకవు.
ఉమ్, ఉమ్,
అటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినాము. అయితే మళ్ళీ మేము పొద్దుగాల లేచిపోవాలంటే ఇంట్లో భార్య పొద్దుగాల 4 గంటల రాత్రి లేచి వంటలు చేసి టిఫిన్లు కట్టి అట్లా వాళ్ళు మా భార్యలు కూడా చాలా కష్టపడి వాళ్ళు కూడా చాలా రిస్క్ తోటి వాళ్ళు కూడా మేము సర్వీస్ చేసినాము, వాళ్ళు మంచిగా సహకరించినాము మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. పిల్లల చదువుల నిమిత్తము అదంతా.
పిల్లలు నలుగురు బిడ్డలు అమ్మ నాకు, నలుగురు బిడ్డలు మ్యారేజ్లు అయిపోయినాయి, పిల్లలు అయిన వాళ్ళకు.
ఉమ్, ఉమ్,
ఇక నా కొడుకు కూడా హెడ్ కానిస్టేబుల్గా మన మాదాపూర్ పోలీస్ స్టేషన్లో రైటర్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ప్రస్తుతం.
ఉమ్, ఉమ్. సార్ వారు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు సార్?
అమ్మా
మీ కొడుకు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
మా కొడుకు 22, సుమారు 22 సంవత్సరాలు అవుతుంది సర్వీస్ ఆయనది కూడా.
అదే ఇంకా మీరు మీ కొడుకు ఇద్దరు పోలీస్ అయిపోయినారు.
అవునమ్మా.
Okay sir. Sir ఇప్పుడు మీరు రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు లైఫ్ని ఎట్లా లీడ్ చేస్తున్నారు సార్?
అమ్మ నేను రిటైర్మెంట్ అయిన తర్వాత నా పుట్టిన ఊరిలోనే వెంకటరెడ్డిపల్లి గ్రామం లోపలనే నేను ఉండాలని అనుకున్నా నేను.
ఉమ్,
ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది కాబట్టి నేను ఆ ఊరు అభిమానంతో నాకు మంచి వాతావరణము, పొల్యూషన్ లేకుండా ఉంటుంది కాబట్టి నేను వచ్చి మా ఊళ్ళోనే ఇల్లు కట్టుకొని నేను నా భార్య ఇక్కడనే ఉంటున్నాం.
ఉమ్, ఉమ్,
మా గ్రామంలో కూడా ఉంటున్నాం మేము.
ఉమ్. ఏ ఇయర్లో రిటైర్మెంట్ తీసుకున్నారు సార్?
అమ్మ నేను 13/11/2013 లోపల నేను రిటైర్మెంట్ చేసుకున్నాను. అంటే సుమారు 11 సంవత్సరాలు రన్ అవుతుంది ఇప్పుడు.
ఏ పోలీస్ స్టేషన్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు సార్?
నేను కమిషనర్ ఆఫీస్ CCRB నుంచి నేను CCRB నుంచి రిటైర్మెంట్ చేసుకున్నానమ్మా.
CCRB. సో CCRB అంటే central crime record bureau.
record, అవును, Bureau.
So sir దాంట్లో ఎట్లా ఉండేవి సార్ డ్యూటీలు? ఆ ఆఫీస్లో ఎలా ఉండేది?
ఆఫీసులో నేను అడ్మిన్గా పనిచేసానమ్మా.
ఉమ్,
అయితే ఇప్పుడు మన కమిషనరేట్లో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నావో అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి ప్రతి నెలకు మేము మొత్తం MCR ఉంటుంది, దాన్ని మంత్లీ క్రైమ్ రివ్యూ అని ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మంత్లీ క్రైమ్ రివ్యూ కలెక్ట్ చేసుకొని ఒక్కొక్క డివిజన్లో ఎన్ని కేసులు అయినా మొత్తం లెక్కలు పెట్టి మొత్తం మర్డర్ హెడ్ వైజ్ ఉంటాయి అవి, మర్డర్ కేసు, రేప్ కేసు, ఇట్లా అన్ని హెడ్ వైజ్ ఉంటాయి అవి.
ఉమ్, ఉమ్,
ఆ ఏ కేసులు ఎన్ని రిపోర్ట్ అయినాయి అని చెప్పి మొత్తం అన్ని క్లబ్ చేసి ఇన్ని కేసులు రిపోర్ట్ అయ్యాయని చెప్పి మేము అవి సిపి గారికి మేము స్టేట్మెంట్ ఇస్తుంటాం.
ఉమ్,
ప్రతి నెల స్టేట్మెంట్ ఇస్తాం మేము.
ఉమ్,
ఆ స్టేట్మెంట్ సిపి గారు ఏం చేశారంటే మన అసెంబ్లీలో ఒక్కొక్కసారి అసెంబ్లీలో రేజ్ అయితే క్వశ్చన్స్ రేజ్ అయినప్పుడు సిపి గారు పోయి దానికి జవాబు చెప్పి వచ్చేవారు.
ఉమ్, ఉమ్.
అట్లా మేము కలెక్ట్ చేసి పెడుతుంటాము అవన్నీ.
సార్, మీరు ఈ డిపార్ట్మెంట్లో రావాలనుకున్న వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు సార్?
అమ్మా, ఇప్పుడు డిపార్ట్మెంట్లో రావాలనుకునే వాళ్ళు వాళ్ళ చిత్తశుద్ధితోటి డైలీ వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి.
ఉమ్.
డిపార్ట్మెంట్ పోవాలంటే వాళ్ళు వాకింగు, దేహదారుఢ్యం మొత్తం కంప్లీట్గా చేసుకోవాలి.
అవును సార్. ఉమ్,
చేసుకున్న తర్వాత వాళ్ళ డిపార్ట్మెంట్లో రిటర్న్ టెస్టులు ఉంటాయి, అందులో మెరిట్ సంపాదించుకోవాలి.
ఉమ్,
మెరిట్ సంపాదించుకున్న తర్వాత వాళ్ళకి మెరిట్ ప్రకారం జాబ్ వస్తుంది.
ఉమ్.
జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు
ట్రైనింగ్ అది. ఉమ్,
జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు ట్రైనింగ్ వస్తుంది. ట్రైనింగ్ వచ్చిన తర్వాత ట్రైనింగ్లో చాలా కొంచెం హార్డ్ ఉంటుంది ట్రైనింగ్.
ఉమ్,
ఆ హార్డ్ ట్రైనింగ్లో తట్టుకోవాలి. ఈ రన్నింగ్లు 4 గంటల రాత్రికి లేపుతారు, లేపి నేను రన్నింగ్లు అవి చేపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేపించిన వాడికి భయపడకుండా దృఢంగా మంచిగా ట్రైనింగ్ చేసుకున్న తర్వాత నీకు అప్పుడు పోలీసు నీకు అపాయింట్మెంట్ పోస్టింగ్ ఇస్తారు.
ఉమ్,
పోస్టింగ్ ఇస్తారు. పోస్టింగ్లోకి పోయిన తర్వాత అప్పుడు నీకు సెలవులు అనేటివి కానీ రెస్ట్ అనేది కానీ ఏముండదు.
ఉమ్, ఉమ్,
నువ్వు అప్పుడు ప్రతి పోలీస్ కానిస్టేబుల్గా కానిస్టేబుల్ కానుంచి డీజీపీ వరకు 24 గంటలు డ్యూటీలో ఉన్నట్లే భావించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఏ టైంలో ఇప్పుడు ఏ అర్ధరాత్రి పిలిచినా కానీ పోవాలి.
ఉమ్,
నిద్రకు దానికని తట్టుకోవాలి.
ఉమ్,
తట్టుకొని మనస్ఫూర్తిగా ఉద్యోగం చేసి ఆఫీసర్ల మన్నన పొందితే రేపటి నాటికి నీకు ప్రమోషన్లు,
ఉమ్.
ఉమ్, ఉమ్,
రివార్డులు ఇవన్నీ దొరుకుతాయి. మంచిగా ప్రజాసేవ కూడా మంచిగా చేయాలి.
ఉమ్,
వచ్చి ప్రజలకు మంచిగా గౌరవం ఇవ్వాలి వచ్చినప్పుడు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ పోలీసు వారి యొక్క బాధ్యతలు అమ్మ ఇవి.
ఉమ్,
కానీ వచ్చిన జనాలను చీదరించుకొని వాళ్ళను భయపెట్టించి అది చేస్తే మనకు మంచి పేరు ఉండదు, చెడ్డ పోలీస్ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తుంది.
ఉమ్, ఉమ్. చెడ్డ పేరు వస్తుంది. సార్ మరి ఇప్పుడు మీరు ట్రైనింగ్స్ అన్నారు కదా సార్, ఎక్కడ ఉంటాయి సార్ ట్రైనింగ్స్, ఎక్కడెక్కడ జరుగుతాయి?
అమ్మ ఇప్పుడు ట్రైనింగ్లు అనుకుంటే ఇప్పుడు
ఉమ్,
అంబర్పేటలో ఒకటి ట్రైనింగ్ సెంటర్ ఉంది, అనంతపూర్లో ఉంది, వరంగల్లో ఉంది, మహబూబ్ నగర్లో ఉంది, జడ్చర్లలో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని పోలీస్ సెంటర్లు ఉన్నాయమ్మ ఇప్పుడు ఈ ట్రైనింగ్ సెంటర్లని.
ఉమ్. ఇంకా మనకి ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళని అట్లా పంపిస్తారు.
అక్కడ పంపిస్తారు వాళ్ళు. ఎక్కడెక్కడ ట్రైనింగ్ పంపించాలో అక్కడ పంపించేస్తారు వాళ్ళు.
ఉమ్. ఇప్పుడు లాస్ట్గా సార్, సో ఇప్పుడు మీ లైఫ్ మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు సార్, ఎట్లా చేస్తున్నారు?
ఇప్పుడైతే అమ్మా నేను నాకు డైలీ వాకింగ్ పోయేది అలవాటు ఉంది నాకు.
ఉమ్,
డైలీ మార్నింగ్ ఒక 4 కిలోమీటర్లు వాకింగ్ చేసుకుంటాను నేను.
ఉమ్,
చేసుకున్న తర్వాత పూజా కార్యక్రమాలు చేసుకుంటాను నేను. ప్రతి శనివారం నాడు భజన కార్యక్రమాలకు పోవడం, టెంపుల్కి పోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్,
మేము మరి ఇక ప్రతి సంవత్సరం మేము ఆధ్యాత్మికంగా పోయి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సన్నిధి లోపల అఖండ భజన కార్యక్రమాలు కూడా మేము పాల్గొంటాం మా గ్రామం నుంచి భజన మండలి వాళ్ళమంతా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అట్లా మా జీవితం అట్లా నడుస్తుందమ్మా. ఇప్పుడైతే ప్రస్తుతంగా బాగానే ఉన్నామమ్మా. ఇప్పుడైతే
ఉమ్. సార్ ఇప్పుడు మనకు ఈ నార్మల్ లైఫ్ బాగుంటుంది అంటారా, ఇట్లా ఈ జాబ్లో లైఫ్ బాగుంటుంది అంటారా సార్, ఎట్లుంటుంది అంటారు?
జాబ్లో లైఫ్ అంటే అమ్మా ఇప్పుడు కొన్ని డిపార్ట్మెంట్ వేరే డిపార్ట్మెంట్లు ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు టీచర్స్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నాయి, వాళ్ళకి టైమింగ్స్ అనేది ఉంది.
ఉమ్,
కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి టైమింగ్స్ అనేది ఏముండదు.
ఉమ్,
24 గంటలు డ్యూటీ ఉన్నట్టే భావించాలి మనం.
ఉమ్,
కాబట్టి మళ్ళీ ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాలి, డ్యూటీ చేసుకొని రావాలి.
ఉమ్,
రాత్రి పండుకున్నప్పుడు కూడా పిలిపిస్తారు, పోవాలి, తప్పదు.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి టైమింగ్స్ ఉంటాయి. పొద్దుగాల పోతారు, సాయంత్రం వస్తారు, మధ్యాహ్నం వస్తారు, పోతారు.
ఉమ్,
కాబట్టి వాళ్ళకు మాకు చాలా తేడా వ్యత్యాసం ఉంటుంది మాకు.
ఉమ్. సార్ మరి మీకు చాలామంది మీ పై ఆఫీసర్స్ హెల్ప్ చేశారు అని చెప్పారు కదా సార్, సో వాళ్ళకి మన ప్రోగ్రాం ద్వారా మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
అవును అమ్మా, నాకు డిపార్ట్మెంట్లో నేను ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నాకు సిఐ గారు సంజయ్ కుమార్ అనే సిఐ గారు, సిహెచ్ శ్రీనివాస్ అని చెప్పి అప్పుడు డిఎస్పి, ఇప్పుడు డీసీపీ మహేశ్వరంలో డీసీపీగా చేస్తుండే ఎస్పీగా, ఆయనను మరియు ఈ సిపి గారు, అప్పుడు సిపి గారు సివి ఆనంద్ గారు, వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేసినమ్మా.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళకందరికీ నా యొక్క ధన్యవాదాలమ్మా.
ఉమ్. సార్ మీరు మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్. నమస్కారం సార్.
Thanks అమ్మా.